Hi friends, good morning. Welcome back to our channel village lifestyle vlogs.
నువ్వు డాడీ నన్ను మనవే.
ఏం చేస్తున్నారు మమ్మీ?
పెంట పోతాను.
వీడియో తీసిన. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
పెంట పోతారా?
పెంట పోతాను నేను. అక్కడ మనం అట్లా అక్కడికి నిన్న నైట్ ఒక బండి పోసినాం, ఇప్పుడు మళ్ళీ మూడింటికి ఒకటి పోతున్నాం.
ఎప్పటి నుండి పోతారు? పని
చెల్లు నీ దగ్గర ఉన్నది కాదు?
పని ఉన్నది ఇప్పుడు.
అదే అన్న మీద చెల్లులో పెడతాడు.
ఇది పోసి 100 రోజుల పనికి పోతావా?
ఇది పోసి ఇక డాడీ ఒక్కడు పోయాడు కదా, ఇది పోసి 100 రోజుల పని. ఇక డాడీ ఏమో చెరువు వెనుక పోయి గడ్డిగాల పెట్టేస్తాడు. గట్టి పడ్డది చినుకులకు.
పాలు పిండిరా? దీనికి పేరు పెట్టిరా మామ? గుడ్ మార్నింగ్ చెప్పు daddy.
Hi friends, good morning.
ఇంకెంత టైం పడుతుంది మా?
ఎంత పడుతుంది ఇప్పుడు? ఇదంతా నాకు మీట్ పోయద్దు, లెవెల్ పోసుకురావాలి, పేపర్లు చూడాలి.
పొలంలో పోతారా?
పొలంలో మట్ల కాడ, పొలంలో మట్ల కాడ నారడుతుంది. నారడుతుంది పోతుంది, నారు మంచిగా ఉంటుంది.
ఇవేం కాయలు మమ్మీ?
పులిచేరకాయ బాగుండే అంటే. అరే వాళ్ళకి దగ్గర మస్తున్నది.
ఏం కాయలు ఇవి? పులిసేరు కాయలా? ఏం కాయ?
పులిచేరకాయ బాగుండే అంటే. అరే వాళ్ళకి దగ్గర మస్తున్నది.
ఏం కాయలు ఇవి? పులిసేరు కాయలా? ఏం కాయలు?
అవి పులిచేరేనా?
తింటారా ఇవి? తింటారా?
తిరలేకనే ఉంటాయి, తినచ్చు.
తినరా? ఇదేం చెట్టు మమ్మీ? మొత్తం కాయలే ఉన్నాయి చెట్టుకు.
ఉంటాయి బొమ్మెడి చెట్టు. బొమ్మెడి చెట్టు ఇది ఆకు తీసి మంచిగా పొలాల
మరి ఇట్లా కాసి దీనికి ఉన్నాయి కొమ్మలకు.
మండలకు ఉంటాయి రవి, మండలకు ఉంటాయి. నా మస్తుగా వస్తుంది ఇది అంతా. ఇవి తెంపకపోయి నారడుగులు వస్తే మస్తు పాటు.
మరి ఇప్పుడు ట్రాక్టర్ లేరా?
ఇదే విషయం అది అక్కడ లేవు ఆడిపోతుంది. మస్తు పాట వస్తుంది. నారు సూపర్ నారు వస్తుంది. మనం మందు చల్లకున్నా కానీ పచ్చగా వస్తుంది.
అది మొదల పోయింటే మేడి చెట్టు నీవు గట్టిన కాదు, ఒక ఖాతా అయిపోయింది రాలి.
మొదలకు ఇది ఒక సేమ్.
ఇది ఇప్పుడు కాస్తాను.
టైం అవుతుంది మమ్మీ, మరి పని టైం.
ముఖం కట్టుకుంటే చెల్లె ఇంత అంత టిఫిన్ ఇవ్వంట ఆడ తింటా కాదు. చేస్తుంది కావాలి.
రేపు లేదు కదా పని? రేపు ఉండదు.
రేపు బంద్, ఆదివారం రేపు బంద్ ఉంటుంది. ఇంకా కుక్క వచ్చినట్టు నాగ పోకుంటుంటాయి. ఆ ఊతిని మంచిగా అలకగా వస్తుంది.
ఎండలు కొట్టినప్పుడు అయితే మంచిగా.
ఎండలు కొట్టినప్పుడు అయితే పొసి పొసి ఉండే. యాన కొడితే మొత్తం బిల్లగట్టి తవ్వకుంటే ఎక్కడ కావచ్చు.
రకరకాలుంటుంటాయి.
అప్పుడు ట్రాక్టర్లు పెట్టలే, అంత ఉసుక పొలాలలో పుష్క దార వచ్చినారు, ట్రాక్టర్లకు దిగరలే.
Good morning Kannayya.
Hi friends, good morning.
ఇంకెంత టైం పడుతుంది మా?
ఎంత పడుతుంది ఇప్పుడు ఇదంతా నాకు మీట్ పోయద్దు, లెవెల్ పోసుకురావాలి, పేపర్లు చూడాలి.
పొలంలో పోస్తారా?
పొలంలో మట్ల కాడ, పొలంలో మట్ల కాడ నారడుతుంది. నారడుతుంది పోతుంది, నారు మంచిగా ఉంటుంది.
ఇవేం కాయలు మమ్మీ?
పులిచేరు.
పులిచేరకాయ బాగుండే అంటే అరే వాళ్ళకి గిడున్నదిరా, మస్తున్నది.
ఏం కాయలు ఇవి? పులిసేరు కాయలా? ఏం కాయలు?
పులిచేరు పండు.
అది పులిచేరు.
తింటారా ఇవి? తింటారా?
చీర లెక్కన ఉంటాయి, తినచ్చు.
తినరా? ఎండలు కొట్టినప్పుడు అయితే మంచిగా.
ఎండలు కొట్టినప్పుడు అయితే పుషి పుషి ఉండే, యాన కొడితే మొత్తం బిల్ల కట్టి తవ్వకుంటే ఎత్తుడు కావచ్చు.
ఇవే కాయలకు ఉంటాయి.
అప్పుడు ట్రాక్టర్లు పెట్టలే, అంత ఉసుక పొలాలలో పుష్క దార కొట్టినారు, ట్రాక్టర్లకు దిగరలే.
Good morning Kannayya.